కరెంట్ ఛార్జీలపై మాట్లాడే నైతిక హక్కు మాజీ సీఎం జగన్ కు లేదని విమర్శించారు ఆదోని BJP MLA Parthasarathi. 5 ఏళ్లలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత ఆయనదేనని ఆయన మండిపడ్డారు. 2014లో అధికారం చేపట్టే నాటికి విద్యుత్ కొరత ఉన్నప్పటికీ కేవలం 3 ఏళ్లలోనే మిగులు విద్యుత్తుతో రాష్ట్రాన్ని నడిపిన వ్యక్తి చంద్రబాబు అని గుర్తు చేశారు. వైసీపీ పాలనలో విద్యుత్ రంగాన్ని సంక్షోభంలో పడేసి ఇప్పుడు ఆందోళన చేస్తామంటే ప్రజలు నమ్మే పరిస్థితే లేదని చెప్పారు. జగన్ ఇప్పటికైనా నిజాలు మాట్లాడి ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్యే పార్థసారథి సూచించారు.
ప్రజల వైపు నుంచి విద్యుత్ సంస్థల దగ్గర ధర్నా చేసే నైతిక హక్కు లేదు అని మనం స్పష్టంగా చెప్తా ఉన్నాం. 2019లో జగన్మోహన్ రెడ్డికి అధికారంలోకి రాగానే మొట్టమొదటి చేసిన పని అప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసినటువంటి విద్యుత్ ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేయడం. అకారణంగా ఏ కారణము లేకుండా విద్యుత్ ఒప్పందాలన్నీ రద్దు చేసి రాత్రికి రాత్రికి చీకటి మయం చేశాడు. ఎందుకు రద్దు చేశావంటే కేవలం ఒకే ఒక కారణం, గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం లేదా కూటమి ప్రభుత్వం రద్దు చేసింది, ఇచ్చినటువంటి కాంట్రాక్టులను రద్దు చేస్తాను. కక్షాపూరిత రాజకీయాలు తప్ప ఏమీ లేకుండా అప్పటి నుంచి మొదలైంది సమస్య. దాంతోపాటుగా విపరీతమైన అవినీతి, ట్రాన్స్ఫార్మర్లను కొనుగోలు చేయడంలో కానీ మెటీరియల్ని కొనుగోలు చేయడంలో విపరీతమైన అవినీతి చేస్తా బాగా మిగులు విద్యుత్తు ఉన్నటువంటి రాష్ట్రాన్ని లోటు విద్యుత్ లాగా, అంటే రాష్ట్రంలో విద్యుత్తే తయారీ లేకుండా పోయింది. వైఎస్ఆర్సీపీ పార్టీకి.